Welcome back to MS Telugu YouTube channel. ఇవాళ వచ్చేసి మనం తెలుసుకున్న టాపిక్ ఏంటంటే మన పిల్లలకి ఏ సబ్బు వాడాలి, సరైన సబ్బుని ఎలా ఎంచుకోవాలి. చాలామందికి ఏంటంటే ఎలాంటి సబ్బు వాడాలో చాలామందికి తెలియదు అండి. బేబీ సోప్ అంటే ఏ సోప్ అంటే సోప్ తీసుకుంటూ ఉంటారు. ఇది ఏంటంటే న్యూ మదర్ అంటే న్యూ బేబీ అంటే కొత్తగా మనకి పెళ్ళైన వాళ్ళకి ఏంటంటే ఫస్ట్ బేబీ బాయ్ గర్లో పుడుతుంది కానీ అలాంటి వాళ్ళు ఇది మస్ట్ అండ్ షుడ్గా వీడియో అనేది టోటల్గా వాచ్ చేయండి. ఎందుకంటే ఏ సరైన సబ్బు అనేది ఎలా ఎంచుకోవాలో నేను ఈ వీడియోలో మీకు క్లియర్గా ఇన్ఫర్మేషన్ అనేది ఇస్తానండి. మీరు కనుక నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి అండ్ షేర్ చేయండి గైస్. చాలామంది ఏంటంటే వీడియోని చూస్తున్నారు బట్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోతున్నారు అన్నమాట. మీరు సబ్స్క్రైబ్ చేసుకోవడం ద్వారా నాకు ఫర్దర్గా వీడియోస్ పెట్టడానికి కొంచెం బూస్టప్గా ఉంటుంది గాయస్. మన బేబీ పుట్టాక మనం ఎంత కేరింగ్గా చూసుకుంటామో ప్రతి ఒక్కరికి తెలుసా అండి. మన సోప్ విషయంలో మాత్రం అస్సలు మిస్టేక్ చేయకండి. ఎందుకంటే బేబీ స్కిన్ అనేది ఎలా అంటే చాలా అంటే చాలా సెన్సిటివ్గా ఉంటుందండి. ఎందుకంటే వాళ్ళు అప్పుడే స్టమక్లో నుంచి బయటకు వస్తారు, వాళ్ళకి బయట వాతావరణము అండ్ సోప్ అనేది కూడా మనం ఏంటంటే బెటర్ సోప్ని చూస్ చేసుకోవాలండి. ఏ సోప్ పడితే ఆ సోప్ అయితే పెట్టకండి. కొందరు ఏం చేస్తారంటే సంతూర్ సోప్ అని, సింతాల్ అని, మైసూర్ శాండల్ అని చెప్పేసి ఇలా ఏ సోప్ పడుతూ ఆ సోప్ అనేది యూస్ చేస్తూ ఉంటారండి. బేబీకి అస్సలు యూస్ చేయకండి. మన సోప్ని అనేది బేబీకి ఎలా ఎంచుకోవాలో నేను ఈ వీడియోలో మీకు టోటల్ క్లియర్ ఇన్ఫర్మేషన్ ఇస్తానండి. బేబీకి ఎప్పుడు కానీ సోప్ ఎంచుకునేటప్పుడు ఎలా అంటే pH value అంటే ఏంటంటే మన సోప్లో వచ్చేసి ఆమ్లతత్వం అనేది ఒకటి ఉంటుందండి. అదేంటంటే మనకి 5.5 కన్నా ఎక్కువగా ఉండొద్దండి. ఎందుకంటే మన బేబీ స్కిన్ చాలా సెన్సిటివ్గా ఉంటుంది. అంత తక్కువ ఆమ్లతత్వం ఉన్న సోప్ అనేది మనం యూజ్ చేయాలండి. అంతకన్నా ఎక్కువగా ఉండేది మాత్రం అస్సలు యూజ్ చేయకండి. మనం నార్మల్గా వాడే మన పెద్దవాళ్ళు వాడే సోప్ ఉంటుంది కానీ సంతూర్ కానీ సింతోల్ కానీ అవి ఎంత ఉంటాయంటే 9 to 10 ఆమ్లతత్వం ఉంటుంది. అంటే దాంట్లో ఎక్కువ క్వాంటిటీ ఉంటుందన్నమాట. మన బేబీ స్కిన్ అనేది చాలా సెన్సిటివ్గా ఉంటుంది కాబట్టి వాళ్ళకి ఏంటంటే 5.5 అనేది ఈక్వల్గా సరిపోతుందండి. మనకి ఏంటంటే కొందరు బేబీ సోప్స్ అని మనకి మెన్షన్ చేస్తారు. బట్ బేబీ సోప్ అని మెన్షన్ చేసినా కూడా ఏం చేయాలంటే pH value మనకి ఏంటంటే కింద మనకి అక్కడ ఉంటుంది కదండి, మనకి సోప్ బాక్స్ మీద ఉంటుంది అనమాట. pH value ఇంత ఉందని బేబీ సోప్ మీద, అది 5.5 కన్నా ఎక్కువగా ఉందనుకో అస్సలు తీసుకోకండి మీరు బేబీ సోప్లో. బేబీ సోప్స్ ఎప్పుడు కానీ ఎలా యూజ్ అవుతాయంటే పిల్లల్ని చర్మం నుంచి అంటే బ్యాక్టీరియా నుంచి కాపాడుతూ ఉంటుందన్నమాట. దానిలో వచ్చేసి మనం ఏంటంటే 5.5 కన్నా ఎక్కువ మించిందని మాత్రం అస్సలు సోప్ అనేది అస్సలు యూజ్ చేయకండి బేబీకి. అండ్ మనం సాధారణ సోప్ వాడడం వల్ల మనం నార్మల్ సోప్స్ ఏ వాడినా కూడా చూడండి అందులో ఏంటంటే మనకి చిన్నపిల్లలు వాడనుకోండి డ్రై అవుతుంది స్కిన్ వచ్చేసి. మళ్ళీ ఏంటంటే వాళ్ళకి ఇచ్చింగ్ లాగా రావడం, అలర్జీస్ రావడం అనేది మనకి ఏంటంటే వాళ్ళకి అలాంటి అలర్జీస్ రావడం కానీ అన్నీ అటాక్ అవుతాయండి. కొందరికి ఏంటంటే ఏ పడట్లేదు అని చెప్పేసి ఏంటంటే సింతాల్ అని వాడతారు, ఏ సోప్ పడితే ఆ సోప్ వాడుతూ ఉంటారు. అస్సలు వాడకండి. మనకి ఏంటంటే మనకి పిల్లలు వచ్చేసి టెడ్డీ బార్ సోప్ అనేది చాలా అంటే చాలా బాగా యూజ్ అవుతుందండి. మన పెద్దవాళ్ళకంటే మన బాడీ కొంచెం ఏంటంటే అన్నిటికీ ఫేస్ అవుట్ చేస్తుంది కాబట్టి మనకి ఏంటంటే 9 to 10 ఉంటే సరిపోతుందండి. మన బేబీ సోప్ అని రాసున్నా కూడా మనం ఏంటంటే pH value అనేది చూడాలండి. మన చిన్న పిల్లలకి ఎలాంటి సబ్బు వాడాలి అంటే ఆయిలీ స్కిన్ ఉన్న వాళ్ళకి ఏంటంటే సెన్సిడెంట్ బార్ అని అలా దొరుకుతాయి అన్నమాట. డ్రై స్కిన్ మాయిశ్చరైజింగ్ బార్ అని, డవ్ కానీ, సిటాఫిలిన్ కానీ, అండ్ లేకుంటే సబ్మేద్ కానీ, లేకపోతే టెటీ బార్.
మన బాతింగ్ చేయించేటప్పుడు టెటీ బార్ కానీ, సిటాఫిలిన్ కానీ, సబ్ మీద కానీ ఇవి మాత్రమే యూస్ చేయండి. అంటే మనకి ఫేమస్ ప్రోడక్ట్స్ అని కూడా చూడకండి. మనకి ఏంటంటే మనతో pH value ఎక్కువగా ఉంది. అంటే నేను వాడేది మాత్రం మా బేబీకి వచ్చేసి టెటీ బార్ వాడతాను. మళ్ళీ ఏంటంటే డెర్మడ్యూ బాగుంటుందని చెప్పొచ్చు, సిటాఫిలిన్ బాగుంటుందని చెప్పొచ్చు. మనం ఏంటంటే చిన్నపిల్లలు అంటే ఒక 1-2 ఇయర్స్ మాత్రమే వాడి చూడకండి. ఒక 6 ఇయర్స్ 7 ఇయర్స్ వరకు అదే సోప్ కంటిన్యూ చేయండి. వాళ్ళకి ఏంటంటే వాళ్ళకి కొంచెం పెద్ద అవుతున్న కొద్దీ స్కిన్ అనేది కొంచెం యాక్టివ్గా అయ్యేదాకా, అంటే స్కిన్ అనేది కొంచెం థిక్ లేయర్ లాగా అయ్యేదాకా మాత్రం అసలు ఇవే సోప్స్ మాత్రమే వాడండి అండి. వేరే సోప్స్ అనేది అస్సలు యూస్ చేయకండి పిల్లలకి వచ్చేసి. Thank you అండి. Thank you for the watching my video అండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి అండ్ షేర్ చేయండి గైస్. Thank you.